కనపడనివన్నీ అబద్ధాలు కావు, కనిపించేవన్నీ నిజాలు కావు. చుట్టూ ఉన్న ఈ గాలిలో సైతాన్ సామ్రాజ్యం ఉంది. ఈ డైలాగులు వింటే మీకు అరుంధతి సినిమా గుర్తొచ్చుండాలి. చనిపోయిన మనిషి తిరిగొస్తే ఆ రూపం ఒక్కసారిగా మన కళ్ల ముందు కనిపిస్తే అంతే సంగతులు. గుండె ఆగిపోతుంది, ప్రాణం పైకెళ్తుంది. కానీ కర్ణాటకలో ఇది నిజంగా జరిగింది. తుముకూరు జిల్లాలోని చిక్కమల్లూరు అనే గ్రామం ఉంది. రాత్రి ఏడు గంటల సమయంలో గంగప్ప అనే వ్యక్తి పొలం పనులు ముగించుకుని వస్తున్నాడు. అప్పుడే ఒక ఆర్టీసీ బస్సు ఆగింది. ఆ బస్సులో నుంచి నాగరాజప్ప అనే అరవై ఏళ్ల వృద్ధుడు దిగాడు. అతన్ని అంతా నాగరాజ అని పిలుస్తారు. అతను నడుచుకుంటూ వస్తున్నాడు. ముందు గంగప్ప వెళుతున్నాడు. దారి వెంట చెట్లున్నాయి, చీకటిగా ఉంది. ఊరికి చేరుకోవాలంటే కనీసం కిలోమీటర్ నడిచి వెళ్ళాలి. గంగప్ప వెళుతూ ఉండగా వెనుక నుంచి ఆ ముసలి వ్యక్తి పిలిచాడు. గంగప్ప అనగానే ఆగి వెనక్కి చూశాడు. పిలిచిన అతని రూపు సరిగ్గా కనిపించలేదు. చాలా బలహీనంగా తలపాగా చుట్టుకుని ఉన్నాడు. కాస్త మాసిన గడ్డం ఉంది. అగ్గిపెట్టె కావాలని ఆ వృద్ధుడు అడగగానే గంగప్ప ఆగి ఇచ్చాడు. ఆ ముసలి వ్యక్తి నోట్లో బీడీ పెట్టుకుని అగ్గిపుల్ల వెలిగించి బీడీకి నిప్పంటించాడు. ఆ కనిపించి కనిపించని వెలుగులో ఆ వృద్ధుడి మొహం చూశాడు గంగప్ప. అంతే, దేవుడా కాపాడు అంటూ పరిగెత్తాడు. అతనికి కూడా అరవై ఏళ్లు అటు ఇటుగా ఉంటాయి. దయ్యం దయ్యం అనుకుంటూ ఊళ్ళోకి పరిగెత్తాడు. నిమిషాల్లోనే కింద మీద పడుతూ పరిగెత్తాడు. ఊరి చివర ఉన్న తనకు తెలిసిన వారి ఇంట్లోకి వెళ్లి తలుపులు వేసుకున్నాడు. అప్పటికి రాత్రి ఏడు గంటలు దాటిందంతే. ఆ ఇంట్లో అందరూ టీవీ చూస్తూ భోజనాలు చేస్తున్నారు. ఏమైందని గంగప్పని అడిగారు. నేను దయ్యాన్ని చూశానని ఆయాసపడుతూ మంచంలో కుప్పకూలాడు. అతనికి మంచినీళ్లు తాగించి ఏం జరిగిందో చెప్పాలని అడగ్గా తాను నాగరాజ దయ్యాన్ని చూశాను, నా వెనకాలే నడుచుకుంటూ వచ్చాడు, అగ్గిపెట్టె కూడా అడగ్గానే ఇచ్చానన్నాడు. అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే నాగరాజప్ప అంత్యక్రియలు జరిగి వారం కూడా కాలేదు. పైగా ఈ గంగప్పే తన చేతులతో నాగరాజును సమాధిలో పెట్టాడు. వారిద్దరికీ నలభై ఏళ్ల స్నేహం ఉంది. మరి అంతలా ఏం జరిగిందని అందరూ హైరాణ పడ్డారు. పక్కింటి వారికి కూడా విషయం చెప్పడంతో పది మంది పోగయ్యారు. కొంతమంది యువకులు కర్రలు, టార్చ్ లైట్లు, ఫోన్ టార్చులు వేసుకుని గంగప్ప వచ్చిన దారిలో వెళ్లారు. కొద్ది దూరం వెళ్లగానే నిజంగానే ఎదురుగా చనిపోయిన నాగరాజప్ప బీడీ తాగుతూ దర్జాగా నడుచుకుంటూ వస్తున్నాడు. అందరిలోనూ వణుకు. ఆ యువకులు దూరంగానే నిలబడి ఆ వృద్ధుడిని ఆగమని అడిగారు. నాగరాజప్ప ఆగిపోయాడు. లైట్లు వేసి చూడగానే నిజంగానే నాగరాజప్ప. నీ పేరేంటని అడగ్గా నాగరాజప్ప అని చెప్పాడు. అంతేకాదు, ఎదురుగా కనిపించిన తన స్నేహితుడు గంగప్పను కూడా పలకరించాడు. బీడీకి అగ్గిపెట్టె ఇచ్చి పారిపోయావేంట్రా అన్నాడు. దీంతో నిజంగానే మనిషని, దెయ్యం కాదని అతన్ని ఇంటికి తీసుకెళ్లారు. ఇంట్లోకి వెళ్లగానే నాగరాజప్పను చూసి అతని భార్య, ఇద్దరు కూతుర్లకు నోటి మాట కూడా రాలేదు. ఎందుకంటే నాగరాజప్ప పెద్ద కర్మకు ఏర్పాట్లు చేస్తూ ఉండగా ఎదురుగా చనిపోయిన వ్యక్తి కనిపించడంతో వణికిపోయారు. గ్రామస్తులంతా గుమికూడి మీ నాన్నే అని చెప్పారు. అంతేకాదు పోలీసులకు కూడా సమాచారం ఇవ్వాల్సి వచ్చింది. ఇక ఎదురుగా ఉంది నాగరాజప్పే అని అందరూ నమ్మారు. మరి అసలు ఇంతకీ ఏం జరిగింది అంటే ఈ నాగరాజప్ప మద్యానికి బానిసయ్యాడు. ఆ తర్వాత మానసికంగా కూడా సమస్యలు ఎదుర్కోవడంతో బెంగళూరులోని ప్రముఖ మానసిక ఆసుపత్రి నిమ్హాన్స్ లో జాయిన్ చేశారు. అతనికి ఆరోగ్యం కాస్త కుదుట పడగానే నాగరాజప్ప కూతురు నేత్రావతి తాను పనిచేస్తున్న ఆసుపత్రికి తరలించింది. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగానే ఎవ్వరికీ చెప్ప పెట్టకుండా ఆసుపత్రి నుంచి పారిపోయాడు నాగరాజప్ప. దీంతో పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. నెల రోజుల తరువాత ఈ నేత్రావతి పనిచేస్తున్న ఆసుపత్రి ముందు దిక్కులేని స్థితిలో ఒక వ్యక్తి గడ్డం పెరిగి బలహీనంగా మారి చనిపోయి ఉన్నాడు. నేత్రావతి స్నేహితులు ఆమెకు సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటిన ఫోన్ చేసి మీ నాన్న చనిపోయాడు, మన ఆసుపత్రి ముందే శవమై మాకు కనిపించాడని చెప్పారు. పోలీసులకు కూడా ఆసుపత్రి యాజమాన్యం ఫిర్యాదు చేయడంతో వాళ్లు పోస్ట్ మార్టం నిర్వహించి నేత్రావతి కుటుంబ సభ్యులకు ఆ మృతదేహాన్ని అప్పచెప్పారు. ఈ నాగరాజప్ప కొన్నేళ్ల క్రితం అంటే పన్నెండేళ్ల పాటు ఇంట్లో నుంచి పారిపోయి మళ్లీ అతనే తిరిగి వచ్చాడు. ఈసారి కూడా వస్తాడని భావించిన నాగరాజప్ప చనిపోయాడని తెలిసి భార్యా కూతుళ్లు కన్నీరు మున్నీరయ్యారు. కానీ హఠాత్తుగా బస్సు దిగి రాజాలా బీడీ తాగుతూ నాగరాజప్ప ఇంటికి రావడంతో అంతా షాక్ అయ్యారు. మరీ ముఖ్యంగా అతని స్నేహితుడు గంగప్పకైతే గుండాగినంత పనైంది. అయితే ఇక్కడ నాగరాజప్ప బ్రతికి ఉంటే కుటుంబ సభ్యులు ఎవరి అంత్యక్రియలు చేశారనేదే ఇప్పుడు చర్చనీయాంశమైంది. పోలీసులు ఆ దిశగా విచారణ చేసినా ఎలాంటి క్లూ దొరకలేదు. ఆ తర్వాత పోలీసులు విచారణ చేసి మీ నాన్న మృతదేహమని ఎందుకు తీసుకున్నారని ప్రశ్నించారు. పోలికలు ఒకే మాదిరిగా ఉండడంతో పొరపాటు పడ్డామని చెప్పారు కుటుంబ సభ్యులు. అయితే ఇప్పుడు నాగరాజప్ప బ్రతికే ఉన్నాడని మళ్లీ సర్టిఫికేట్ పొందాల్సిన అవసరం ఏర్పడింది. ప్రభుత్వ రికార్డుల ప్రకారం అతను చనిపోయాడు. కాసేపు అరుంధతి సినిమాను లైవ్ లో చూపించాడు ఈ నాగరాజప్ప. అలా చనిపోయి అంత్యక్రియలు చేసిన వ్యక్తి ఇంటికి తిరిగొచ్చాడు. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.